రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు చొరవతో మంజూరైన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను కొప్పవరంలోని ఆయన క్యాంపు కార్యాలయంలో లబ్ధిదారులకు అందజేశారు. కొప్పవరంలోని ఆయన క్యాంపు కార్యాలయంలో లబ్ధిదారులకు చెక్కులు అందజేశారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు మాజీ జడ్పీటీ నులుకుర్తి వెంకటేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ సానా సతీష్ బాబు నిర్వహించిన ప్రజా దర్బార్ కార్యక్రమానికి ఇద్దరు వ్యాధిగ్రస్తులు తమకు ఆర్థిక సహాయం అవసరమని అర్జీలు పెట్టారని, దీంతో సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా చెక్కులు వచ్చేందుకు సానా సతీష్ బాబు విశేష కృషి చేశారని అన్నారు. ఈ సందర్భంగా చెక్కులు అందుకున్న లబ్ధిదారులు కళ్లల్లో ఆనందం చూసినట్లు నులుకుర్తి వెంకటేశ్వరరావు తెలిపారు.
అందరికీ నమస్కారం. మరి ఇవాళ సానా సతీష్ గారు ఆఫీసులో ఆయన చేతుల మీదుగా 2 చెక్కులు సంబంధించి పంపిణీ చేయడం జరిగింది. సానా సతీష్ గారు యొక్క ఆఫీసులో కానీ ఆయన ఫౌండేషన్ ద్వారా కానీ చక్కటి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. సంక్షేమ పథకాలు, అలాగే యువత సంబంధించి చాలామంది నిరుద్యోగులు ఉద్యోగం లేకుండా ఉంటున్నారు. అటువంటి పరిస్థితిలో చాలామందికి ఇక్కడికి వచ్చిన తర్వాత అప్లికేషన్ పెడుతుంటే వాళ్ళు చాలా ఏదో రకంగా ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతుంది. ఈ రకంగానే సమస్యలు చాలా వరకు గ్రీవెన్స్లో పరిష్కారం జరుగుతుంది. మరి అందులో భాగంగానే సంక్షేమ పథకాలు భాగంగానే ఇక్కడికి ఇద్దరు పేషెంట్లు పాపం చాలా ఇబ్బందుల్లో ఉండి, ఆర్థిక ఇబ్బందుల్లో ఉండి రావడం జరిగింది. వారి విన్నపం ద్వారా మాకు ఒకరికేమో సతీష్ గారి సత్యనారాయణ గారు, ఆయన పెద్దవారుపాడు, ఆయన లివర్ కంప్లైంట్. అలాగే రెండో ఆయనేమో శివకృష్ణ గారు, ఆయన 11 సంవత్సరాల బాలుడు, అతనికి బ్రెయిన్ క్యాన్సర్. అటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఫైనాన్షియల్గా చాలా పూర్ కనుక పెట్టుకున్న పరిస్థితిలో సతీష్ గారిని అడిగితే సతీష్ గారి దగ్గరుండి సీఎం రిలీఫ్ ఫండ్కి పెట్టించి శివకృష్ణ గారికి ఏమో 1,46,000 రూపాయలు పైచీలకు ఆర్థిక సహాయం అలాగే సనా సతీష్ గారి చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది. రెండో ఆయనకి సత్యనారాయణ గారికి లివర్ కంప్లైంట్, దానికి కూడా దగ్గర బాగా పూర్ అతను. అటువంటి పరిస్థితుల్లో ఆయన కూడా 46,000 రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా చెక్ ఇవ్వడం జరిగింది చేతులు.